ఏమయ్యా రూపాలి?
ఆ, చెప్పు వెంకటరాముడు.
ఏం చెప్పమంటావయ్యా, వాడు భాష ఆడినాడు కదా.
ఆ, మన భాష వాళ్ళే.
వాడు భాష, భాష.
ఆ.
వాడు ఏం చేసినాడు చెప్పవా? అసలు 30,000 చేసేది 60,000 అమ్మిచ్చి నన్ను మోసం చేసినాడు, దెంగినాడు బాగా.
నాకట్ట చేసినాడు కదా.
నీకేం చేసినాడు?
నాకు 6 లక్షలు చేసేది, 4 లక్షలు చేసేది 6 లక్షలు అమ్ముకోవాడు, నాకు 2 లక్షలు నాయ కొట్టేసినాడు వాడు.
ఆ, ఆ.
మళ్ళీ నేను ఎవరికి చెప్పుకుందు?
కనబడినాడు ఈ మధ్య ఏమన్నా?
ఏడ కనపడుతున్నాడు? కనపడడం లేదు.
కనబడను, వాని కథ ఏం కథ, వాని పిండి పడేస్తాను, సరేనా?
అంతే, ఏదో చేద్దాంపా, ఏదో చేద్దాం పా, ఎత్తుకుదాంపా, పోయి ఇంటికి పోదాంపా.
ఆ, వానికి చూడు మరి వాని కథ ఏం కథ. ఆ, వాడు వాళ్ళ చిన్న భాష ఇంకోడు, వాడు చెప్పిన తర్వాత తెలిసిపోయి వాని గురించి, వాని బండారం అంతా బయట పడిపోయి అంటే.
అట్లనా? అవునులే అవునులే.
మరి ఆ, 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 ఉండు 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 ఉండు.
పిలుచు, వాడు వస్తున్నాడా? భాషగాడు వస్తున్నాడా? భాషగాడు వస్తున్నాడా? నా కొడుకు రాని, దగ్గర రాని, నా కొడుకు
ఆగులే ఆగులే.
దగ్గర రాని, వాడి దగ్గర రాని, వాని అంత చూస్తా.
సరే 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 సరే, చూద్దాం చూద్దాంలే, రాని వాడు ఏం చెప్తాడో చూద్దాము. ఆ? ఉమ్, ఉమ్, ఉమ్. కూల్ ఉండు, కూల్ కూల్ కూల్, రాని రాని, కొంచెం ఉండు రాని. ఆ, ఆ.
నమస్తే సార్.
ఆ, నమస్తే చిన్న భాష. ఏంటి చిన్న భాష, ఏంటి విశేషాలు?
ఏం లేదు సార్, ఏదో సార్ పరిశాన్ ఉంది సార్.
ఆ, ఏంటి అది?
పరిశాన్ ఉంది, ఎవరి కాడ పోతే తీరుతుంది ఏం లే, అర్థం కావడం లేదు సార్.
ఏం వివరణ చెప్పు, ఏంటి విశేషం మాకు చెప్తే మేము మీకు ఉంటే ఏదైనా చెప్తాము.
లే సార్, ఒక 4 లక్షలు కావాలా సార్, అవసరం ఉంది.
ఎంత? 4 లక్షలా? అంతేనా?
అవసరం ఉంది. 4 లక్షలు ఏమన్నా మీరు అప్పు చేస్తే నేను ఆడ పని ఉంది, పని చూసుకుంటా.
ఆ, సరే సరే, మా దోస్తున్నాడు, ఆయన చెప్పి మేము కనుక్కొని నీకు కాల్ చేస్తాం పో, నువ్వు పో. అంతే కదరే?
అంతే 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 అంతే.
అంతే పో. 4 లక్షలే కదా?
4 లక్షలు కావాలా సార్ పక్కా.
సరే పో, పక్క పక్క పో, నువ్వు పో, పోయి అట్లా వేరా పోయి అంతలో మేము కనుక్కొని నీకు మళ్ళీ పిలుస్తాం పో, సరేనా?
సరే సరే, పక్కా అంటే ఇంకా నేను ఆడికి పోను.
పక్క పక్క. పో, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. మాకు తెలిసిన దోస్తున్నాడు, ఆయనకి కనుక్కొని వెంటనే మీకు కాల్ చేస్తాం, మీరు వచ్చేసేయండి, సరేనా?
సరే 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 సరే.
రూపాలి, వాడంతకు వాడే వచ్చినాడు.
చెప్పు.
వాడు చిన్న పసగాడు, వాడు మనల్ని చాలా సతాయించినాడు, చాలా ఇరికిచ్చినాడు, చాలా మోసం చేసినాడు వాడు.
ఆ, ఆ. అవును.
ఇప్పుడు వాడు మనకు దొరికినాడు, మొత్తం రివెంజ్ తీసుకుందాము, సరేనా?
ఆ. సరే సరే సరే, చెయ్యి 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 చెయ్యి.
మరి కాల్ చేయదనా? చేదనా? సరే ఓకే. Where is my cell? భాష అయ్యా రా రా, తొందర రా. మా దోస్తు కాల్ చేసి కనుక్కున్నాను, నీకు 4 లక్షలు కదా, వచ్చేసాను. సరే, తొందర రాలను. ఓకే. వాడు వచ్చేదా చేసాను.
అలా మాట్లాడినారా?
మాట్లాడినా మాట్లాడినాము
మాట్లాడినాం మాట్లాడినాం.
అంతా ఓకే కదా?
అంతా ఓకే. నీ లోన్ గురించి అంతా వివరించి చెప్పినాను, రామని చెప్పినాడు.
ఓకే, దా. అంతా వివరంగా చెప్పినాడు.
పోదాం పా మరి, సరేనా?
సరే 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 పోదాం.
పా పోదాం పా, రా.
పద.
నా, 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 एक, दो, तीन, चार, पाँच, छह, सात. రెడ్యా మజాకా. కొడుకులు బాగా ఇరుక్కుంటారు నా దగ్గర.
ఆహా. నమస్తే రెడ్డి.
దా, దా, ఇంక రాముడు, రా. ఏం ఇలా వచ్చి, ఏమన్నా కావాలా?
ఏం లేదు, నాకేం అవసరం లేదు కానీ మా దోస్తు కావాలా, మా దోస్తుని తీసుకొచ్చినాము.
అట్నా? రూపాయలు కూడా వచ్చినట్టుండ్రి.
నమస్తే రెడ్డి, బాగున్నారా?
ఆ, బాగున్నా, బాగున్నా రూపాయలు.
యా వద్దులే రెడ్డి, ఆ కుర్చీలకు కూడా వడ్డేసే రకం నువ్వు, నాకు యా వద్దులే.
రెడ్డి, మళ్ళీ ఎట్లా మళ్ళా పార్టీని బట్టి పిలుచుకొచ్చినాము. చూడండి, 6 లక్షలు అంటే ఇవ్వండి.
ఇద్దాంలే, దాందేముంది, ఎంత కావాలంటే ఇద్దాంలే.
అదే, 6 లక్షలు చాలు, 6 లక్షలు చాలు.
అంతే.
నా గురించి అంతా చెప్పినారు కదా.
ఆ, చెప్పేసినాం.
రెడ్డి, అంతా చెప్పేసినాము, నీ గురించి మొత్తం చెప్పే తీసుకొచ్చినాము.
అది.
ఆ?
మొత్తం చెప్పేసినాం, మొత్తం.
సరే, ఇద్దాంలేండి.
సరే, సరే.
ఫోన్ పే కొడతా చూడు అతనికి. ఫోన్ పే కొడతా, ఇప్పుడే కొట్టేస్తా. చాలా ఆరు, ఇంకేమన్నా ఎక్కువ ఇయ్యాలా?
చాలు, చాలు, ఆరు చాలు.
చాలు, చాలు.
సరే, ఫోన్ పే కొడుతున్నా చూడు.
ఆ, కొట్టండి.
కొట్టు, కొట్టండి.
వచ్చింది చూడమ్మా.
చూసుకో.
చూసుకో సార్ భాష.
మొత్తం చూసుకో.
వచ్చింది 6 లక్షలు.
వచ్చింది, వచ్చింది రెడ్డి.
వచ్చిందంటే రెడ్డి?
నా గురించి అంత చెప్పినారు కదా.
ఆ, అంతా చెప్పినాం, ఏం పర్వాలేదు.
ఆ, క్లియర్ చూసుకోండి మరి.
ఆ, చూసుకుంటాంలే మరి. చూస్తావా మా కథ?
ఏమనుకున్నావయ్యా?
అదే కదా.
మాట అన్న తర్వాత ఖచ్చితంగా చేస్తాం.
అదే.
రెడ్డి గారు ఉన్నంత వరకు మనకు ఇబ్బంది లేదు.
మాట్లాడి నీ గురించి అంతా చెప్పి తీసుకొస్తాం.
మొత్తం చెప్పినా నీ గురించి.
రెడ్డి, మీరు ఇప్పించినారు, సంతోషం మీకు మొక్కలు.
ఏ, మాదేం కాదు భాష, మొత్తం ఆయన రెడ్డిది, ఆయన దయదంతా, మాదేం లేదు.
ఆయన ఉన్నంత వరకు మనకి ఇబ్బంది లేదా?
ఆ, మంచి మంచి చూసుకోండి మరి అతన్ని. చూసుకోండి.
చూసుకుంటాం, చూసుకుంటాం.
ఆ, చూసుకోండి, కరెక్ట్ టైంకి చూసుకోండి మరి.
ఆ, చూసుకుంటాం, చూసుకుంటాం రెడ్డి. ఆ, సరేనా మరి? ఆ, ఓకే మరి, పద మరి ఇక.
దేవుళ్ళ.
ఆ, పర్లేదు, పద. అంతా సరే అయిపోయింది, పో, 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 చిన్నగా బాగా.
పోయిరా పో, పోయిరా పో.
బండలు వచ్చేసినాయి, ఆ కంకర వచ్చేసింది. వేసేస్తా, రెండు మిద్దెలు వేసేస్తే నాకు పరేషాని తగ్గిపోతుంది. ఆ ఇల్లు కడితే నా బంధువులు గిందులు అట్లే ఆశ్చర్యపోవాలా, ఏం కట్టినారా అని. బాగా కట్టేస్తా.
ఏం భాష?
ఏం రెడ్డి, ఏం సారు?
ఏమి, ఏమి, ఏమి?
వడ్డీ కట్టలేను అసలు.
నీ ఇంటి వరకు రావాలనా ఏమన్నా?
ఏం వడ్డీ?
ఆ, వడ్డీ?
ఏం వడ్డీ?
రోజు వడ్డయ్యా?
ఏ, నిన్న సాయంత్రం తీసుకొచ్చినాము.
ఆ, మరి ఇంకా రోజు వడ్డీనా?
ఏమనుకున్నావు?
ఆ, మరి అంతే మరి.
ఒక దినానికే వడ్డీ.
ఆయబ్బా.
నెల కాదు.
నెల కాదు.
రోజు రోజు కట్టాలా?
రోజు వడ్డీ.
అరే.
ఏం మీరు చెప్పలేదా?
చెప్పినా,
చెప్పినాం, చెప్పినాం రెడ్డి.
ఏం తెలియదా నువ్వు?
దానికి మాత్రం.
యాడ చెప్పినా స్వామి మీరు?
నీకేం తెలియదా? వెర్రిపుక్కు శాసనం చేస్తున్నావు, ఆ?
రోజు రోజు వడ్డీ కట్టాల్సిందే కదా.
దానికి?
నెల కదా ఓసారి కట్టేది.
కాదు, రోజు కట్టాల్సిందే వడ్డీ.
కట్టాల్సిందే వడ్డీ.
ఏమనుకున్నావు?
మమ్మల్ని ఇది చేస్తాం అనుకుంటివా నువ్వేమన్నా?
ఏనా పాల కట్టేటట్లు ఉన్నారు మీరు. నిన్న సాయంత్రం తీసుకొచ్చినాం డబ్బులు.
అవునా?
ఇప్పుడే సామాన్య సరుకు వేసినా, సరుకు చూస్తున్నా. అప్పుడే వడ్డీ అంటే ఎట్లా?
దినం మారిందే కదా, ఈ రోజు కట్టాలి కదా, ఈ రోజుది. మా ఎంత మంది ఆయన?
మీరు ఎందుకు చెప్పలేరు అయ్యా అతనికి?
చెప్పినాము రెడ్డి.
చెప్పినాం, చెప్పే తీసుకొచ్చినాం.
మమ్మల్ని ఏమి అవలా పట్టేయాలనుకుంటావా ఎట్లా నువ్వు?
ఏంటి అసలు?
ఏం అవలా స్వామి?
ఖచ్చితంగా ఇవ్వాలయ్యా.
నువ్వు ఖచ్చితంగా
రోజు వడ్డీ కట్టాల్సిందే, నెల కాదు.
నెలకి నెలకి ఇస్తారు కదా.
ఏ రోజు ఆ రోజు కట్టాల్సిందే నెల వడ్డీ.
నెల వడ్డీ కాదు, రోజు వడ్డీ.
ఆ. ఏ నెల కట్టాలనుకుంటివా నువ్వు?
మీరు ఎందుకు చెప్పలేరు
ఏ రోజు వడ్డీ ఆ రోజు కట్టాలా? అంతే కదా వెంకటరాముడు?
అంతే కదా మరి.
మీరు చెప్పాలి కదా అయ్యా అతనికి.
చెప్పినాము, చెప్పినాము, చెప్పినాము. బాగా ఇది చేస్తాం అనుకుంటే మమ్మల్ని ఏమన్నా?
బాగా కుదిరిందా? మమ్మల్ని వేసుకుంటివి కదా, ఇప్పుడు బాగా 6 లక్షల గూటం బాగా దిగిందా?
సిగ్గొచ్చిందా నీకు?
ఆ, ఆ.
అదంతా నాకు తెలియదు అయ్యా. నీకు 6 లక్షలు ఇచ్చాను. నెల వడ్డీని రోజు వడ్డీలాగా తీసుకుంటా నేను. వడ్డీ ఇయ్యడం నీ బాధ్యత. వడ్డీ ఇచ్చేసేయి మొదలు.
ప్రపంచంలో ఇటువంటి వడ్డీ ఎక్కడ చూడలేదు స్వామి.
అదంతా నాకు తెలియదు అయ్యా. వాళ్ళని అడగాల్సింది నువ్వు. వాళ్ళని అడగాల్సింది అయ్యా.
బాగా పడిందా? ఆ, మమ్మల్ని ఏమి చేసి అప్పుడు?
ఏమయ్యా చెప్పు.
ఇంకా యాడ మా గూట వేస్తున్నారు కదా రెడ్డి.